నమస్కారం, ఏపీ టెన్ న్యూస్ కి స్వాగతం. నేను సుమలత.
ఇస్కాన్ జీవితాల సభ్యత్వాన్ని వాసవి క్లబ్ సెవెన్ లయన్స్ సభ్యులు సువర్ణ హోమ్ నీడ్స్ శ్రీనివాసులు తీసుకున్నారు. సెవెన్ లయన్స్ మిత్ర బృందం ఆధ్వర్యంలో ఇస్కాన్ జీవితకాల సభ్యత్వంకు ముప్పై ఐదు వేల రూపాయల చెక్ను కావలి ఇస్కాన్ టెంపుల్ కమిటీకి అందించారు. కావలి పట్టణంలో ఇస్కాన్ రథయాత్రలో పాల్గొని కార్యక్రమంను విజయవంతం చేయాలని ఇస్కాన్ కమిటీ నిర్వాహకులు పిలుపునిచ్చారు. ఈ సందర్భంగా ఇస్కాన్ టెంపుల్ కమిటీ సభ్యులు సువర్ణ హోమ్ నీడ్స్ శ్రీనివాసులకు ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో సెవెన్ లయన్స్ సభ్యులు గాదంశెట్టి వేణు, ఏల్చూరి రవి, పాదర్తి నాగరాజు, పెట్టుగాని రమేష్, పెసల పవన్, ఇస్కాన్ డాక్టర్ మాధవరెడ్డి, నల్లూరు రవికుమార్, రమేష్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
నమస్కారం, హరే కృష్ణ. ఈరోజు కావల్లో ఇరవై ఎనిమిదవ తేదీ తొమ్మిదవ జగన్నాథ రథయాత్ర కోసం మన కావల్లోని ప్రముఖులందరినీ కలుస్తూ ఉన్నాము. అయితే ఈరోజు సెవెన్ లయన్స్ మెంబర్ అయినటువంటి మన సువర్ణ శ్రీనివాసులు గారు లైఫ్ మెంబర్షిప్ని ముప్పై ఐదు వేల ఐదు వందల రూపాయలను ఇస్కాన్ నుంచి సభ్యత్వం తీసుకొని ఇస్కాన్ కుటుంబం కావల్లో వారు యొక్క పాత్రను ప్రధానంగా పోషించి రథయాత్రను విజయవంతం చేయడానికి సెవెన్ లయన్స్ మెంబర్స్ అందరం కూడా కలిసికట్టుగా కృషి చేస్తామని ప్రతిజ్ఞ చేశారు. దిగ్విజయంగా హరే కృష్ణ ప్రభుజీల ఆధ్వర్యంలో, నెల్లూరు ఇస్కాన్ సెంటర్ ఆధ్వర్యంలో, మా మిత్రమండలి ఆధ్వర్యంలో కృషి చేస్తూ ఉన్నాము. ముప్పై వేల మందికి పైగా ప్రతి సంవత్సరం కూడా భక్తులు, ప్రముఖులు పాల్గొంటూ ఉన్నారు. ఈ సంవత్సరం కూడా ఇంకా సెవెన్ లైన్ మెంబర్స్ యొక్క చేరికతోటి మా యొక్క ఇస్కాన్ కుటుంబం చాలా బలోపేతమైంది.
సువర్ణ శ్రీను గారు తీసుకున్నారు. దాదాపు టౌన్లో ఈ ఇస్కాన్ లైఫ్ మెంబర్షిప్ని దాదాపు ఎనభై మంది దాకా వివిధ వర్గాలు, వివిధ రంగాల్లో ఉన్న ప్రముఖుల్ని కలిసి మా ఇస్కాన్ రథయాత్ర టీం అందరం మేము కలిసి వాళ్ళు మోటివేట్ చేసి ఇస్కాన్ లైఫ్ మెంబర్షిప్ ఆఫర్ చేస్తే చాలామంది తీసుకోవడం జరిగింది. వారిలో భాగంగా గతంలో మాకు ఈ సెవెన్ వాసవి సెవెన్ లయన్స్ మెంబర్ అయిన గాదంశెట్టి వేణుగోపాల్ గారు లాస్ట్ ఇయరే తీసుకున్నారు. వారు రికమెండ్ చేస్తే మన సువర్ణ శ్రీను గారు కూడా ఇప్పుడు తీసుకోవడం జరిగింది. మెయిన్ ఈ ఇస్కాన్ లైఫ్ మెంబర్షిప్ ఉద్దేశం ఏంటంటే ఇస్కాన్ లైఫ్ ఇస్కాన్ ఫ్యామిలీలో ఒక భాగము. ఈ లైఫ్ మెంబర్షిప్ తీసుకున్నందువల్ల వారికి దేశంలో ఉన్న అన్ని ఇస్కాన్ సెంటర్లో, అన్ని ఇస్కాన్ టెంపుల్లో, ఈవెన్ తిరుపతి కావచ్చు, బెంగళూరు కావచ్చు, చెన్నై కావచ్చు, మాయాపూర్ కావచ్చు, ఢిల్లీ కావచ్చు, సూరత్ కావచ్చు, బాంబే కావచ్చు, ఎనీ ఇస్కాన్ టెంపుల్లో త్రీ డేస్ అకామిడేషన్ ఫ్రీ ఉంటుంది. భోజన ప్రసాదాలు కూడా ఉచితంగా దొరుకుతాయి. సో మనం ఎప్పుడైనా టెంపుల్ విజిట్కి వెళ్ళినప్పుడు, వైఫ్ అండ్ భార్యాభర్త వెళ్ళినప్పుడు ఆ కార్డు ఉపయోగించుకొని ముందుగా మనం బుక్ చేసుకుంటే త్రీ డేస్ అకామిడేషన్, భోజన వసతులు ఇస్తారు. అలాగే ఇంటర్నేషనల్గా కూడా సదుపాయం కూడా ఉంది. అక్కడ ముందుగా మనం బుక్ చేసుకొని ఇస్తే ఇదే ఫెసిలిటీ ఉంది. ఆ లైఫ్ కార్డు వల్ల, international life pattern membership card అంటారు, ఆ కార్డు వల్ల అది ప్రయోజనము. మెయిన్ మేము ఈ ఇస్కాన్ తొమ్మిదవ రథయాత్ర సందర్భంగా కావలిలో వివిధ వర్గాల ప్రజల్ని కలిసి ఈ రథయాత్ర దిగ్విజయం కావడానికి ఆహర్నిశలు మా టీం అంతా మేము పనిచేస్తున్నాము. ఈ తొమ్మిదవ రథయాత్ర సందర్భంగా ఈ టైంలో మేము లైఫ్ మెంబర్షిప్ చెప్పినందువల్ల, వారు తీసుకున్నందువల్ల ఆ మనీ కొంత మనీ ఇస్కాన్ బాంబేకి వెళ్ళిపోతుంది ఈ లైఫ్ మెంబర్షిప్ కార్డుకి. కొంత మనీ మేము ఈవెంట్స్, ఇక్కడ పట్టణంలో జరిగే రేపు తొమ్మిదవ రథయాత్ర ఈవెంట్స్ కావచ్చు, ఒక పదివేల మంది సుమారుగా వారికి భోజన వసతి కావచ్చు, అలాగే ఒక ఐదు వందల మంది వాలంటీర్కి సంబంధించిన వాళ్ళ సేవలకు సంబంధించిన ఖర్చులు కావచ్చు, ప్రసాదం థర్టీ థౌజండ్ ప్యాకెట్స్ ప్రసాదం ప్యాకెట్లు కావచ్చు, రథయాత్ర మార్గం పొడుగునా కంప్లీట్గా అయ్యే ఖర్చుని ఈ విధంగా డోనర్స్ ద్వారా సేకరించి మేము ఇస్కాన్ ఈ రథయాత్రని దిగ్విజయం చేయడానికి కృషి చేస్తున్నాము. గత ఎనిమిది రథయాత్రలు చాలా దిగ్విజయంగా కావలి పుట్టణ పట్టణ పుర వీధుల్లో చాలా దిగ్విజయంగా జరిగింది. అలాగే ఈ తొమ్మిదవ రథయాత్ర కూడా అంతకన్నా ఘనంగా మిక్కిలిగా ఆ దేవదేవుడు జగన్నాథుడి ఆశీస్సులతో ఈ రథయాత్ర ఒరిస్సా పూరిలో ఎలాగైతే జరుగుతుందో ఈ జగన్నాథ రథయాత్ర, అదేవిధంగా కావలిలో గౌర నితాంగ్ రథయాత్ర, ఈ జగన్నాథ రథయాత్ర దిగ్విజయం చేయటానికి వీరందరూ సంకల్పించి మాకు తోడ్పాటును అందిస్తున్నారు. మేము వాళ్ళందరికీ సర్వదా అన్ని వేళ మా సహాయకాలు అన్ని విషయాల్లో మాకు తోడుగా ఉంటామని చెప్పి మమ్మల్ని అందరినీ ప్రోత్సహిస్తున్నారు. ఈ సందర్భంగా వాళ్ళందరికీ ప్రత్యేక కృతజ్ఞతలు తెలుపుతున్నాము. So.
Ashok the men's salons మా వద్ద అన్ని రకాల ఫేషియల్స్ మరియు బాడీ మసాజ్, హెయిర్ స్ట్రైట్నింగ్ లభించును. అశోక్ the men's salons మా బ్రాంచ్లు opposite Venkateswara theatre, Tummalapenta road, opposite Sravanthi theatre. మన నూతన బ్రాంచ్ రూపాయి మిద్ది ఆపోజిట్ కెనరా బ్యాంక్ కావలి.